నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి Andhra Pradesh రాష్ట్రంలో దాదాపు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ 1 ఇయర్ పాటు సంక్షేమ పాలన ప్రజలకు అందించామని చెప్పి కూటమి ప్రభుత్వం నేతలందరూ కూడా సంబరాలను చేసుకుంటున్నారు.
12 అడుగులు 12, 11 దాటి వస్తుంది కదా, 12.
ప్రస్తుతం మనతో పాటు srikakulam జిల్లా ఆమదాలవలస నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే కూన రవికుమార్ ఉన్నారు.
నువ్వు మీరిద్దరు ఉన్నారు.
అయితే ఈ 1 ఇయర్ పాలన మీద ఏమంటారు? అదేవిధంగా చాలా ప్రస్తుతం రాష్ట్రంలో ఉండేటటువంటి రాజకీయ పరిణామాల మీద కూడా ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Sir, first of all congratulations. ఒక కూటమి నాయకునిగా 1 ఇయర్ పరిపాలనని కంప్లీట్ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. మీ 1 ఇయర్ పరిపాలన చెప్పాలి అంటే అసలు ఏం చెప్తారు?
Thank you అమ్మా. మీ ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికలు రిజల్ట్ వచ్చి 1 ఇయర్ కాబోతా ఉంది. రేపటికి జూన్ 12 నాటికి పరిపాలనలో అధికారంలోకి వచ్చి 12 నెలలు పూర్తవుతా ఉంది. ఈ 12 నెలల్లో మొదటి 3-4 నెలలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేసిన విధ్వంసం ఏ లోతులో ఉంది అంటే, వరదలు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అక్కడక్కడ గండ్లు పడతాయి, బుడమేరు గండ్లులాగా. అవి కొన్ని మీటర్ల లోతులకు వెళ్తాయి. జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూడా అటువంటిదే. ఆ వరదల వలన గండ్లు ఎలా అయితే ఏర్పడతాయో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వలన కూడా రాష్ట్రంలో అనేక ఆర్థిక గండ్లు ఏర్పడ్డాయి. కొన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిపోయాడు. 1,20,000 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్స్ పెట్టిపోయాడు. రాష్ట్ర ఆదాయం ఏమైందో తెలీదు, అప్పులు తీసుకొచ్చిన డబ్బులు ఏమైనాయో కూడా తెలీదు, ఎవరికి బిల్స్ ఇవ్వలేదు, అన్నీ పెండింగ్ పెట్టిపోయాడు. ఈరోజు మేము ఆ ఊబిలో నుంచి బయటికి రావాలి, ప్రజల్ని బయటికి తీసుకురావాలి. అంటే ఒక పక్కన సంక్షేమం చేయాలి, ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. ఈరోజు మొట్టమొదటిగా ఆ రోజు గడిచిన 5 సంవత్సరాల్లో కనీసం ఒక రోడ్డు మీద గుంత పడితే కప్పే పరిస్థితి లేదు. ఈరోజు మేము ఎక్కడా కూడా రోడ్ల పైన గుంతలు లేకుండా ఫస్ట్ చేసాం. అలాగే జంగిల్ క్లియరెన్స్ చేసాం. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్ల నిర్మాణం చేపట్టాం. అలాగే కొత్త రోడ్డు, తారు రోడ్లు కూడా గ్రామాలకు ఎక్కడైతే లేవో వాటన్నిటి కూడా నిర్మాణం చేపట్టాం. అలానే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు, స్కూల్ బిల్డింగ్స్ నిర్మాణం కావచ్చు, అలాగే నాడు నేడు ఎక్కడైతే ఆగిపోయినాయో నాడు నేడులోనే జగన్మోహన్ రెడ్డి 6,000 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు పెట్టి వెళ్ళిపోయారు. ఈరోజు మేము పనులు ప్రారంభించాలంటే ముందు 6,000 కోట్లు చెల్లించాలి. 6,000 కోట్ల రూపాయలు చెల్లిస్తే కానీ మళ్ళీ కొత్తగా పనులు రావు. అయినా సరే ఈరోజు ప్రభుత్వం వాళ్ళందరికీ బిల్లులు ఇచ్చి మళ్ళా ఇప్పుడు నిధులు ఇచ్చి మళ్ళీ కొత్త పనులన్నీ కూడా ప్రారంభించమని చెప్తున్నాం. అంటే ఎడ్యుకేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే ఇరిగేషన్. మొదటి సంవత్సరంలోనే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో ఇరిగేషన్ శాఖలో ఖర్చు పెట్టింది 32,000 కోట్లు.
ఈరోజు మొదటి సంవత్సరంలోనే ఇరిగేషన్ శాఖకు ఖర్చు పెడుతున్నటువంటిది 28,000 కోట్లు. అంటే ప్రాజెక్టుల నిర్మాణం మీద దృష్టి పెట్టాం. అగ్రికల్చర్ పెరగాలి. అలాగే అగ్రికల్చర్ పెరగాలి అని అంటే నీటి వసతి పెరగాలి. తాగడానికి నీళ్ళు కావాలి, వ్యవసాయానికి నీళ్ళు కావాలి, పరిశ్రమలకు నీళ్ళు కావాలి. అందుకే 28,000 కోట్ల రూపాయలు ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం కోసం పెట్టాం. అలాగే రోడ్ల నిర్మాణం చేస్తున్నాం. అట్లానే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈరోజు మన ప్రాంతంలో ఎయిర్పోర్ట్, ఈరోజు ఆ రోజు మేము ప్రారంభించిన 7 సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఎయిర్పోర్టును గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టాడు. మరలా ఈరోజు దాన్ని శరవేగంగా పనులు పూర్తి చేసి రేపు 2026లోనే ఎయిర్పోర్టును ప్రారంభించబోతా ఉన్నాం. అలాగే ఆనాడు భావనపాడు పోర్టును మేము ప్రారంభిస్తే 3,200 కోట్లతో దానిని నిలుపుదల చేసి ప్రదేశాన్ని మార్చి మూలపేటను పెట్టి 750 కోట్లు కుదిచ్చారు. దానిని కూడా కనీసం ఆ కాంట్రాక్టర్కి ఒక రూపాయి కూడా పాపాన్ని పోలేదు. వాటిని కూడా ఇప్పుడు శరవేగంగా పూర్తి చేసి ఈ సంవత్సరం 2025 సెప్టెంబర్ నాటికి ఈరోజు పోర్ట్ ఓపెన్ చేయాలని ఈరోజు పనిచేస్తూ ఉన్నాం. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా పూర్తి కావాలి. జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేయనటువంటి శాఖ లేదు, జగన్మోహన్ రెడ్డి విధ్వంసం సృష్టించినటువంటి వర్గం లేదు. అన్ని వర్గాలు ఎంతటి అంటే ఒక చీప్ లిక్కర్ బాటిల్ 2019 మే 30 నాటికి 64 రూపాయలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి ఒక చీప్ లిక్కర్ బాటిల్ని 250 రూపాయలు పెంచాడు. అదే బాటిల్ని తర్వాత 220 చేశాడు, తర్వాత 180 చేశాడు. ఈరోజు అదే చీప్ లిక్కర్ బాటిల్ని ఈరోజు ప్రభుత్వం 99 రూపాయలకి ఇస్తున్నాం. అంటే ప్రజలు గమనించాలి, అదే దానికన్నా మంచి క్వాలిటీ ఉన్నటువంటి బ్రాండ్ని 99 రూపాయలకి ఈరోజు ఇస్తున్నాం. సారా కన్నా ఘోరమైనటువంటి బ్రాండ్ని 250 రూపాయలకి అమ్మాడు జగన్మోహన్ రెడ్డి. అంటే 150 రూపాయలు అదనంగా అమ్మాడు. ఈ నిధులన్నీ ఎక్కడ పోయినాయి? అలాగే ఇసుక, ఆ రోజు ఒక ఇసుక పొందూరుకు ట్రాక్టర్ రావాలి అంటే ఒక మినిమం 4,000 రూపాయలు ఒక ట్రాక్టర్ ఇసుక, అంటే ఒక యూనిట్. అటువంటిది ఈరోజు ఇదే పొందూరుకి 1000 రూపాయలకి ఇసుక వస్తుంది. అంటే ఒక ట్రాక్టర్ దగ్గర 3,000 రూపాయలు అదనంగా వెళ్ళిపోయినాయి. ఎవరు దోచుకున్నారు? ఎవరి జోబుల్లోకి వెళ్ళాయి? జగన్మోహన్ రెడ్డి జోబులోకి వెళ్ళిందా? లేదా మధ్యలో ఉన్న వైసీపీ నాయకుల జోబులోకి వెళ్ళిందా? ఈరోజు సిగ్గు లేకుండా వైసీపీ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. ఈరోజు ఇసుక వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళిపోతుంది? వెళ్తుంది. ఎవరికి అవసరమైతే వాడు తీసుకొని వెళ్తాడు ఇసుకని. ఇసుక ఏమైనా భోంచేసేదా? కాదు కదా. తినేస్తే అరిగిపోయేదా? లేకపోతే ఇదవుతుంది. ఎవరికి అవసరమైతే వాడు తీసుకెళ్తాడు.
రైట్, అంటే 1 ఇయర్లో మీరు ఎంత పరిపాలన చేశాము అని చెప్తున్నారు. బట్ ఆ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ కార్యకర్తలకి అదేవిధంగా ప్రజలకు కూడా వెన్నుపోటు దినంగా జూన్ 4 జరుపుకోవాలని పిలుపునిస్తున్నారు. అసలు దీన్ని ఎలా చూస్తారు?
అసలు రాష్ట్రంలో వెన్నుపోటుదారుడు, వెన్నుపోటు నువ్వు ఎలా ఉంటావునంటే దాన్ని అడిగితే అది చెప్తుంది, నేను జగన్మోహన్ రెడ్డి రూపంలో ఉన్నాను. వెన్నుపోటు అంటే జగన్మోహన్ రెడ్డి రూపం చూస్తే నేనే కనబడతాను. తల్లికి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. తల్లిని ముందేం చేశాడు?
గౌరవ అధ్యక్షురాలను పెట్టాడు. మధ్యలో ఏం చేశాడు? కాలు పట్టుకొని తల్లికి లాగేసి పెట్టాడు. ఎవరు వెన్నుపోటు పొడిచారు? అలాగే చెల్లికి ఆస్తుల కోసం వెన్నుపోటు పొడిచాడు. అలాగే బాబాయిని చంపించినటువంటి మర్డర్ చేసిన వ్యక్తులతో కలిసి ఈరోజు వాళ్ళ పిన్నికి వైధవ్యం తీసుకొచ్చాడు. అలాగే ఆ చెల్లికి వెన్నుపోటు పొడిచాడు. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఎదిగి రాజశేఖర రెడ్డి ఎక్కడ ఎదిగాడు? రాజశేఖర రెడ్డికి రాజకీయ హోదా ఎక్కడ పెరిగింది? కాంగ్రెస్ పార్టీలో పెరిగిందా లేకపోతే రాజశేఖర రెడ్డి ఇండివిజువల్గా ఏమైనా అయ్యాడా? కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి కుటుంబం ఎదిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఎదిగి జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి ఎంపీ అందులో అయ్యాడు, ఎమ్మెల్యే ఎందులో అయ్యాడు? కాంగ్రెస్ పార్టీలో అయ్యాడు. కాంగ్రెస్ పార్టీలోనే ఎదిగి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి బయటకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఇది కాదా ఇది? ఈరోజు జగన్మోహన్ రెడ్డి నడుపుతున్న వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన పార్టీ కాదు అది. ఎవరో ఒక శివశంకర్ అనే వ్యక్తి పెడితే వాడికి వెన్నుపోటు పొడిచి వాడి దగ్గర ఉన్నటువంటి పదవిని తీసుకొని నేనే శాశ్వత అధ్యక్షుడిని రాయించుకున్నటువంటి వ్యక్తి. అంటే పార్టీ పెట్టిన దాంట్లో పార్టీని ఇప్పుడు నడిపిస్తున్న పార్టీ వెన్నుపోటు పొడిచి తీసుకున్నటువంటి పార్టీ, కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి మళ్ళీ వేరే పార్టీలో వచ్చినటువంటి వ్యక్తి, తల్లికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి, చెల్లికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి, అలాగే పిన్నమ్మకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి, పిన్నమ్మ కూతురికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి. ఇతను జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవాలి వెన్నుపోట అంటే జగన్మోహన్ రెడ్డి లాగే ఉంటాను అని. జగన్మోహన్ రెడ్డి చేసుకోవాల్సింది వెన్నుపోటు దినం కాదు. జగన్మోహన్ రెడ్డి చేసుకోవాల్సింది ప్రజలు ఏదైతే ఆ రోజు పిండం పెట్టారు, బ్యాలెట్ అనేటటువంటి బ్యాలెట్ విధానంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి పిండం కట్టారు. అంటే ఆ రోజు పెద్దకరం చేశారు. ఈరోజు రేపు జరుగుతున్నది ఏంటంటే సంవత్సరేకం, అంటే మొదటి వర్ధంతి చేసుకుంటున్నారు. రేపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రేపు జరగబోయేది మొదటి వర్ధంతి. పొరపాటున జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పోవడం అలవాటు కాబట్టి అలవాటులో అది వెన్నుపోటు దినం అని అనుకున్నాడు. కానీ రేపు రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు చేస్తున్నటువంటిది వైసీపీ ప్రభుత్వం తాలూకా మొదటి వర్ధంతి కార్యక్రమం. ఇది శ్రేష్ఠ కార్యక్రమం చేసుకుంటున్నారు. అంతే తప్ప వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. 134 సంక్షేమ పథకాలుంటే 34 పథకాలు కుదించి ప్రజలకు వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. ఎవరైతే ఇల్లు కట్టుకుంటే బిల్లులు ఇవ్వకుండా మోసం చేసి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. టిడ్కో ఇల్లు నిర్మించి మేము ఇస్తే కనీసం వాటిని కూడా పూర్తి చేయకుండా వాళ్ళతో బ్యాంకుల్లో అప్పులు చేయించి వాళ్ళ డబ్బులు కూడా 5,000 కోట్ల రూపాయలు తీసుకొని ఆ నిధులను కూడా కైంకర్యం చేసి నిధులు డైవర్ట్ చేసి వాళ్ళకి ఎప్పటికీ కూడా ఇల్లు పూర్తి చేయకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. ఈరోజు 3,000 రూపాయలు ఆనాడు పెన్షన్ ఇస్తానని చెప్పి ముష్టి 3 నెలలే 3,000 ఇచ్చినటువంటి ఇచ్చి పేదలకు అన్యాయం చేసి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి.
సార్, అంటే ఈ నేపథ్యంలోనే మీరు ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. వాళ్ళు మాత్రం ఏవైతే నవరత్నాలు అని చెప్పి ఒక వైట్ పేపర్ మీద రాసి ఇచ్చినా అవి 99.9% అమలు చేశామని వాళ్ళు చెప్పుకుంటున్నారు. సో అసలు ఈ కంపారిజన్ ఎలా చూడాలండి?
నేను అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇస్తా అన్నాడు. ఎప్పటి నుంచి ఇచ్చాడు? మొట్టమొదటి ఎన్నాళ్ళకి ఇచ్చాడు? మే 30, 2019లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఫిబ్రవరి 20వ తారీఖు 2020 సంవత్సరాలు ఇచ్చాడు. అంటే ఎన్నాళ్ళైంది? సంవత్సరం 8-9 నెలల తర్వాత ఇచ్చాడు. ఈరోజు మేము కూడా ఈ జూన్లో ఇస్తున్నాం. ఎందుకంటే మేము 24-25లో ఇవ్వడానికి మొదటి 6 నెలల బడ్జెట్ జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, మేము పెట్టలా. మేము సగంలో వచ్చాం. మేము మరి మధ్యలో వచ్చి మేము పూర్తి బడ్జెటే పెట్టినప్పుడు మేము పూర్తిగా అన్ని పథకాలు అదే ఏడాదిలో ఎలా అమలు చేయగలం? ఇక్కడ టెక్నికల్గా అర్థం చేసుకోవాలి, ప్రజలకు అర్థమైంది, మీకు కూడా అర్థం కావాలి, జగన్మోహన్ రెడ్డికి అర్థం కావాలి. జగన్మోహన్ రెడ్డి 2024-25 6 నెలల బడ్జెట్ ఫిబ్రవరి నెల పెట్టాడు. మేము పెట్టామా, జగన్మోహన్ రెడ్డి పెట్టాడా? మా పథకాలకి అంత నిధులు ఎక్కడ కేటాయించారు? అందులో మా బడ్జెట్లో మా బడ్జెట్ వేరు. ఈ సంవత్సరం మేము మా బడ్జెట్ పెట్టాం, పూర్తి స్థాయి బడ్జెట్ 12 నెలలకి బడ్జెట్ మేము పెట్టాం. మా పథకాలన్నిటికీ కూడా ఆ బడ్జెట్లో మేము నిధులు కేటాయించాం. తల్లికి వందనం కేటాయించాం, రైతు బంధు పథకానికి కేటాయించాం, అలాగే అన్నదాత సుఖీభవ కేటాయించాం, అలానే గ్యాస్లకి 3 గ్యాస్ సిలిండర్కి ప్రతిపాది పెట్టుకున్నాం, అలానే ఉచిత బస్సు ప్రయాణం పెట్టుకున్నాం, ఇవన్నీ పెట్టుకున్నాం. గడచిన 2024-25లో మేము అప్పటికే 4 పథకాలను అమలు చేసాం. 3,000 రూపాయల పెన్షన్ 4,000 ఇస్తామని చెప్పాం. మేము ఇప్పటికి 12 నెలలు అయింది. ఈ 12 నెలల్లో ఒక్క పెన్షన్స్ మీదే మేము 34,000 కోట్ల రూపాయలు 64 లక్షల మందికి ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి చాలాసార్లు చెప్పాడు, నేను 2,70,000 కోట్ల రూపాయలు ప్రజలకి డైరెక్ట్గా ఇచ్చానని చెప్పాడు. అంతే కదా. ఇప్పుడు మేము లెక్క ప్రకారం చూడండి, మొదటి ఏడాదిలోనే ఒక్క పెన్షన్కి మేము 34,000 ఇచ్చాం. అంటే 5 సంవత్సరాలు కలిపితే ఎంత అవుతుంది? 1,70,000 కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్లోనే మేము ఇస్తున్నాం. ఇంకా మా అనేక స్కీమ్స్ ఉన్నాయి, మేము 100 స్కీమ్స్ ఉన్నాయి. ఈ 100 స్కీమ్స్లో ఎన్ని లక్షల కోట్లు మళ్ళీ ఇంకా ఇవ్వబోతున్నాం మేము, ఇది మీరు గమనించాలి. అలాగే ఈరోజు ఉచిత సిలిండర్లు ఉన్నాయి, ఏడాదికి 4,000 కోట్లు, 5 సంవత్సరాలకి 2,000 కోట్లు ఇస్తున్నాం, 20,000 కోట్లు ఇస్తున్నాం. అలానే రేపు తల్లికి వందనం 86 లక్షల మంది విద్యార్థులు ఉంటారని అంచనా వేస్తున్నాం. ఎందుకనంటే రేపు 12వ తారీఖు తర్వాత అడ్మిషన్స్ అవుతాయి. అప్పుడు కదా ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఎంతమంది చదువుతున్నారని తెలియదు. తెలిసిన తర్వాత ఈ నెలాఖరులో ఇస్తాం. కాబట్టి జూన్ నెలలో మేము తల్లికి వందనం ఇవ్వబోతున్నాం. ఇదే నెలలో కేంద్ర ప్రభుత్వం రైతు బంధు పథకానికి డబ్బులు వేస్తే దాంతోపాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు జత చేసి ఇవ్వబోతున్నాం. ఆగస్టు 15 నుంచి మహిళలకు అందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వబోతున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గడచిన 5 సంవత్సరాల్లో కూడా ఇచ్చిన హామీల్లో 85% హామీలను అమలు చేయలేదు.
ఆ రోజు ఏం చెప్పాడు? నేను మద్యపాన నిషేధం అన్నాడు, అమలు చేశాడా? నేను అమ్మఒడి అందరికి ఇస్తానన్నాడు, ఇచ్చాడా? సిపిఎస్ రద్దు అన్నాడు, చేశాడా? ఎక్కడ చేశాడు? ఎక్కడ ఏ పథకాలు అమలు చేశాడు? ఓన్లీ పేరు మార్చాడు తప్ప, పథకాల పేరు మార్చాడు తప్ప ఎక్కడ కొత్త పథకాలు ఇచ్చాడు? ఏ పథకాలు ఇచ్చాడు? ఆ రోజు మేము అన్నా క్యాంటీన్ రద్దు చేశాడు, మేము తెరిపించాం. పేదలందరికీ ఈరోజు 5 రూపాయలకి అన్నం పెడుతున్నాం. 3000 పెన్షన్ 4000 చేశాం. గ్యాస్ సిలిండర్ ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితం అని చెప్పాం, ఇస్తున్నాం. అలానే మేము ప్రతి ఇంటింటికి కొలాయి కార్యక్రమాన్ని ఈరోజు 84,000 కోట్ల రూపాయలు మళ్ళీ పెంచి ఈరోజు ఇస్తున్నాం. అంటే మా ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు చెప్పామో మా సూపర్ 6ని మేము అమలు చేసి తీరుతాం. జగన్మోహన్ రెడ్డి లాగా కలబొల్లి మాటలు చెప్పే పరిస్థితి కాదు. 100 మందికి ఇస్తానని చెప్పి 10 మందికి ఇచ్చి పంపించేటటువంటిది కాదు. ఆ రోజు మేము ఫీజు రియంబర్స్మెంట్ డిగ్రీ పీజీ విద్యార్థులు కూడా ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేదే. మేము 16 లక్షల మందికి ఇచ్చాం, జగన్మోహన్ రెడ్డి 10 లక్షల మందికి ఇచ్చాడు. ఇంటర్మీడియట్లో మిడ్ డే మీల్ మేము ఆ రోజు ఇచ్చాం, జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? దాన్ని రద్దు చేశాడు. ఈరోజు మళ్ళీ మేము ఇంటర్మీడియట్లో వాళ్ళందరికీ కూడా మిడ్ డే మీల్ మళ్ళీ పెట్టాం. మేము మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తున్నాం. మేము అన్ని పథకాలను అమలు చేస్తున్నాం. మేము మా టార్గెట్ 134 సంక్షేమ పథకాలు, 134 సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తాం. జగన్మోహన్ రెడ్డి 2,70,000 కోట్లు ఇచ్చాడు. మేము ఆయన అమ్మ మౌడి కన్నా ఎక్కువ ఇస్తాము, ఇవ్వబోతా ఉన్నాం.
దేశమంతా కూడా అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఫాలో అయితే Andhra Pradesh లో మాత్రమే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నారు, నచ్చినట్లుగా రూల్స్ని మార్చేసుకుంటున్నారు అని చెప్పి ప్రతిపక్షం అంతా కూడా చెప్తుంది. దీని మీద ఏమంటారు అసలు? స్వయంగా అదే జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు ఇవి.
అసలు నేను జగన్మోహన్ రెడ్డి అనేవాడు, జగన్మోహన్ రెడ్డి మాటల క్రెడిబిలిటీ ఏంటండి? అసలు జగన్మోహన్ రెడ్డి ఎవరు? ఈయన ఒక ఆర్థిక ఉగ్రవాది, కరుడు కట్టినటువంటి నేరస్తులకి అండగా నిలబడినటువంటి వ్యక్తి, గంజాయి అమ్ముకున్న వాళ్ళకి అండగా నిలబడి. ఈరోజు తెనాలి ఎవరి కోసం వెళ్ళాడండి? ఎవరండి వాడు? ఒక రౌడీ షీటర్, గంజాయిని అమ్ముకున్నటువంటి వ్యక్తి, ఒక పోలీసు విధుల్లో ఉన్నటువంటి పోలీసుని చంపబోయినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని చంపబోతే ఆయన భార్య ఫిర్యాదు చేస్తే పోలీసులు అతని మీద చర్య తీసుకున్నారు, కోర్టుకు అప్పచెప్పారు, జైలుకి వెళ్ళాడు. వాడిని పరామర్శకు వెళ్ళాడంటే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఏంటి? నేరం చేసే మనిషి కాబట్టి, నేరస్తులకు కొమ్ముగాసే మనిషి కాబట్టి జగన్మోహన్ రెడ్డి అటువంటి నేరస్తులకి ఈరోజు సంఘీభావం చెప్పడానికి వెళ్ళాడు. దీన్ని నేను అడుగుతా ఉన్నాను, ప్రజలు హర్షిస్తారా? మర్డర్లు చేసిన వాళ్ళకి మీరు మద్దతు ఇస్తారా? గంజాయి అమ్ముకున్న వాడికి మద్దతు ఇస్తాడా? రౌడీలకి మద్దతు ఇస్తాడా? జగన్మోహన్ రెడ్డి విధానం ఏంటి? నేను అడుగుతా ఉన్నాను, ఈ Andhra Pradesh రాష్ట్రంలో అనేక మంది ముఖ్యమంత్రులు చేశారు. ఏ ముఖ్యమంత్రి భార్య అయినా కోర్టుకు వెళ్ళిందా? ఏ ముఖ్యమంత్రి కూతురులైనా కోర్టుకు వెళ్ళారు ఆస్తుల కోసం? ఏ అన్న వెళ్ళిందా? అన్న వెళ్ళాడా? తమ్ముడు వెళ్ళాడా? చెల్లి వెళ్ళిందా? అక్క వెళ్ళిందా? ఒక్క జగన్మోహన్ రెడ్డికే ఎందుకు ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి నేర మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి, ఫ్యాక్షన్ స్వభావం కలిగినటువంటి వ్యక్తి. మర్డర్లు చేయించడం, సాక్ష్యాలు లేకుండా చేయడం, సాక్షులనే లేకుండా చేయడం సిద్ధహస్తుడు జగన్మోహన్ రెడ్డి. బట్ ఎప్పటికీ కూడా అరాచకం కొనసాగదు, అరాచకం ఎప్పుడూ సాగిపోదు. ఏదో రోజునాడు చట్టం ముందు అందరూ ముందుండాల్సిందే, దొరకాల్సిందే. తప్పనిసరిగా టైం కూడా అన్నీ దగ్గర పడుతూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో మద్యం మాఫియా మనం చూసాం. మద్యంలోనే 30,000 కోట్ల రూపాయలు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు మేము ఆరోపించాం, మా ఆరోపణలు కాదు అవి నిజాలని చెప్పాం. ఈరోజు కూడా అన్నీ కూడా నిరూపితమయ్యాయి. ఎంతోమంది ఉద్యోగస్తులు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా జైలుకు పోయారు. ఈరోజు అన్ని వేలు కూడా సాక్ష్యాలు చూస్తే తాడేపల్లి ప్యాలెస్ వైపే చూపిస్తూ ఉన్నాయి.
సో ఫైనల్గా ఒక క్వశ్చన్ అడుగుతాను. 1 ఇయర్ అయిపోయింది, బట్ 1 ఇయరే అయినప్పటికీ ఎలక్షన్స్ అయ్యి ఏపీలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఏం చెప్తున్నాడు అంటే మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో మేమే విన్ అవుతాము అని ఖచ్చితంగా చెప్తున్నాడు. అసలు అంత కాన్ఫిడెన్స్ ఆయనకి ఎందుకు? అదేవిధంగా ఆయన చెప్పిన మాటల మీద మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక అబద్ధాన్ని 1000 సార్లు మాట్లాడతాడు, అది వెన్నతో పెట్టిన విద్య. జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎలక్షన్ వరకు ఉండాలిగా.
అంటే చాలామంది అధికారులకు కూడా బెదిరింపులు అని అనుకోవచ్చు.
అంటే ఒక ముఖ్యమంత్రి వాడే భాష మాట్లాడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి? నీ బట్టలు ఇప్పుతా, బట్టలు ఇప్పితే ఏం చూస్తాడు జగన్మోహన్ రెడ్డి? వాళ్ళవి నేను ఎక్కడున్నా దాక్కున్నా లాక్కొస్తా, ఏంది లాక్కొచ్చేది నువ్వు? ముందు అసలు నువ్వు జైలుకు పోకుండా చూసుకో. ఎందుకంటే తప్పనిసరిగా ఆయన కేసులన్నీ విచారణకు రాబోతూ ఉన్నాయి. ఆయన మీద ఉన్నటువంటి కేసులు, ఇప్పుడు మద్యం కేసులు అన్నీ వస్తాయి. తప్పనిసరిగా చట్టం ముందు ఆయన దోషిగా నిలబెట్టక తప్పదు. ఎందుకంటే ప్రజలు మాకు ఇచ్చినటువంటి అధికారం తప్పు చేసిన వాళ్ళని రక్షించమని కాదు, తప్పు చేసిన వాళ్ళని చట్టం ముందు నిలబెట్టమని. తప్పనిసరిగా ప్రభుత్వం చట్టం దాని పని అది చేస్తుంది. Thank you.
So చూసారు కదా, 1 ఇయర్ పరిపాలన అయితే చాలా చక్కగా అందించామని చెప్తున్నారు. అంతేకాదు ఇప్పటి వరకు ఏవైతే సూపర్ 6 హామీలు ఇచ్చామో అందులో కూడా చాలా వరకు నెరవేర్చామని చెప్తున్నారు. ఇంకా 4 ఇయర్స్ ఉంది కాబట్టి ఈ 4 ఇయర్స్లో ఇచ్చినవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం చేసినటువంటి 1 ఇయర్ పరిపాలన మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. And keep watching our channel.